Hi hello friends, welcome back to our channel. Today special sajjappalu ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా హెల్దీ ఫుడ్ అండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు సజ్జలు తీసుకోవాలండి. ఈ సజ్జల్ని ఫోర్ టు ఫైవ్ అవర్స్ పాటు ఒకసారి నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. నేనైతే ఓవర్ నైట్ అంతా సోక్ చేసి ఉంచుకున్నాను. నెక్స్ట్ ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది, బాగా నానిపోయాయి. సో ఈ వాటర్ మొత్తం కూడా తీసేసి మళ్ళీ ఒకసారి నీట్గా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని ఈ సజ్జల మొత్తాన్ని కూడా ఆ మిక్సర్ జార్లో వేసుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా మొత్తం కూడా ఈ విధంగా వేసుకోవాలి. దీన్ని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే సజ్జలు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. ఇలా బెల్లం కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఉంచుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మనం బెల్లం వేసి మిక్సీ చేసుకోవటం వల్ల పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో వచ్చిందండి. మీకు బాగా గట్టిగా రావాలి అనుకుంటే మాత్రం బెల్లం విడిగా కలుపుకోండి. అండ్ నేను ఇంకో రెండు టేబుల్ స్పూన్ల రాగి పిండి కలుపుకున్నాను. మీకు రాగి పిండి వద్దు అనుకుంటే బెల్లం కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. ఇలా రాగి పిండి కలుపుకున్నా కూడా మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా రాగి పిండి కలుపుకున్న తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఒక కవర్ మీద కొంచెం కొంచెం తీసుకొని అప్పాల్లాగా చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కవర్కి ఈ విధంగా మరీ మందంగా కాకుండా అలానే మరీ పలచగా కాకుండా ఇదా ఇలా చేసుకుంటే సరిపోయిద్దండి. ఇవి ఈజీగానే వచ్చేస్తాయి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పెట్టుకున్న appalu వన్ బై వన్ ఇట్లా వేసేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఉంచుకొని తీసేసుకుంటే సరిపోయిద్ది. ఈ విధంగా ఆయిల్ అంతా కూడా ఒకసారి ఇట్లా వేసుకుంటూ ఫ్లిప్ చేసుకుంటూ వీటిని కాలనిచ్చుకుంటే సరిపోయిద్దండి. ఫ్లేమ్ అనేది మాత్రం లో టు మీడియం మధ్యలో పెట్టుకోండి, అప్పుడే మనకి అప్పాలు అనేవి బాగా ఉడుకుతాయి. సో ఈ విధంగా సేమ్ అన్నీ కూడా మనకు కావాల్సిన సైజులో ఈ విధంగా చేసుకొని వేసుకుంటూ మొత్తం తీసేసుకుంటే సరిపోయిద్ది. సేమ్ ఇలానే అన్నీ కూడా చేసేసుకోవచ్చండి. అండ్ మనకి ఇట్లా బూరెలు వద్దు అనుకుంటే వీటిని చపాతీలాగా చేసుకొని పెనం మీద లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని కాల్చుకుంటే సజ్జ రొట్టెల్లాగా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. పిల్లలైతే ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.